మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆర్భాటంగా సాక్షి మీడియా సాక్షిగా, సాక్షి పేపరు యాడ్ సాక్షిగా మరి ఆ రోజు 17 మెడికల్ కాలేజీలు మేము తెచ్చేసాం, పూర్తి చేసేసాం. ఎలక్షన్ల ముందు 5 కాలేజీలు కూడా పూర్తి అయిపోయినాయి, పిల్లల అడ్మిషన్స్ అయిపోయినాయి, పిల్లలు చదివేస్తున్నారు అని చెప్పి ఎంత ప్రచారం చేసుకున్నారో చూసాం. మరి ఇదే penukonda medical college Jaganmohan Reddy గారు ఈ అభివృద్ధిని చూసి విషం కక్కుతున్నారు. మరి నిన్నటి రోజున ఈరోజు పేపర్లో చూసాం, నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి వార్నింగ్ ఇస్తున్నా, మెడికల్ కాలేజీ టెండర్లో పాల్గొనొద్దు, మేము వస్తే వాటిని రద్దు చేస్తాం. ఏంది ఇది? ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఇలా మాట్లాడుతున్నారంటే అర్థం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారికి పరిస్థితి బాగాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు కింద మళ్ళా అన్నారు, చంద్రబాబు, పవన్, అచ్చెన్న బావిలో దూకి చావాలంట. ఏంటి మాటలేంటి, ఈ కథ ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని చూసి కాదు ఆహో ఓహో అంటుండేది, చూడండి మీ మెడికల్ కాలేజీలు ఆహో ఓహో అంటున్నారంట. 17 మెడికల్ కాలేజీల పరిస్థితి ఇంతే. మరి ఈరోజు ప్రజల కోసం, ప్రజా శ్రేయస్సు కోసం, విద్యార్థుల కోసం చంద్రబాబు నాయుడు గారు, మరి హెల్త్ మినిస్టర్ గారు, మరి నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో చర్చించి రివ్యూలు చేసి ఈరోజు పీపీపీ మోడల్లో 10 మెడికల్ కాలేజీలు అభివృద్ధికి నాంది పలుకుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు విషం కక్కుతారు. మరి మీ కాలేజీల్లో చదివి డాక్టర్లు అయిన వాళ్ళంతా ఎక్కడున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? వారేనా మీ బాబాయిని మీరు గొడ్డలు పడుతూ నరికితే కుట్లేసిన డాక్టర్లు వారేనా? ఇలా విష ప్రచారం చేయటం వల్ల ప్రజలు ఏమి పక్క చూడరు, మీరు అధికారంలోకి వచ్చేది ఏమీ లేదు, మీ పార్టీ పరిస్థితి అయిపోయింది. ప్రజలు క్లారిటీగా కూటమి ప్రభుత్వానికి మద్దతుగా ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చినందుకే ఈ రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెడుతుంది. స్వర్ణాంధ్రప్రదేశ్గా మారాలంటే కూటమి ప్రభుత్వానికి ప్రజలు ఆదరిస్తారు. మరి మీరు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా కియా దగ్గరకు వచ్చారు, చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ కార్ల పరిశ్రమలు తీసుకొచ్చారు, కార్లు లేదు ఏమీ లేదు, ఇక్కడ ఏం పెట్టనివ్వను, నేను ముఖ్యమంత్రి అయితే మళ్ళీ మీ భూములన్నీ మీకు వెంకిస్తాను, ఇదంతా రియల్ ఎస్టేట్ దందాగిరి అన్నారు. ఈరోజు వెళ్ళి చూడండి, దానికి ఈరోజు సంపద సృష్టిస్తుంది కియా. ఆ సంపద వల్ల ఈరోజు రాష్ట్రం అభివృద్ధి జరుగుతూ ఉంది. దానితో పాటు ఎంతో లక్షలాది మందికి ఈరోజు ఉపాధి చూపిస్తున్నారు. దాన్ని అభివృద్ధి అంటారు జగన్మోహన్ రెడ్డి గారు. రండి, గొల్లపల్లి రిజర్వాయర్ చూడండి, హెచ్ఎన్ఎస్ఎస్ చూడండి, ఈరోజు తాగునీరు సాగునీరు అందుతున్నాయంటే చంద్రబాబు నాయుడు గారు అపర భగీరథుడు అన్న విషయం తెలియజేస్తున్నాం. ఈరోజు మా రాయలసీమలో horticulture, agriculture, sericulture, industrial hub, తాగునీరు సాగునీరు అందుతున్నాయి. పులివెందులకు నీళ్ళు ఇచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారే. మరి పులివెందుల మెడికల్ కాలేజ్ గురించి ఏమైందో చెప్పండి. ఎంతమంది చదివారు, ఎంతమంది ఎంబీబీఎస్లు అయ్యారు?
ఎంతమంది ఎంజేపీ స్కూల్ ఈరోజు ఆగిపోయింది. మేము శాంక్షన్ చేసిన ఎంజేపీ స్కూలు మీరు గాలికి వదిలేశారు. మరి ఎందుకు? మిమ్మల్ని మీరు కాపాడుకునే కోసం ఇలా భయభ్రాంతులను చేయాలనుకుంటున్నారు. మీరు భయపెడితే వాళ్ళు భయపడేవారు ఎవ్వరు లేరు. నిన్నటి రోజు సూపర్ 6 సూపర్ హిట్ సభ మెగా సక్సెస్ అయ్యింది. మరి ఇంకా మీకు తెలివి రాలేదు, ఇంకా మీకు అర్థం కాలేదు, మళ్ళీ ఈరోజు బెదిరించాలని చూస్తున్నారు. ఏ కాంట్రాక్టర్ బెదిరించరు. ఖచ్చితంగా పీపీపీ మోడల్లో 10 ఫస్ట్ ఫేజ్లో మొదలు పెడతాం, మిగతా కాలేజీలు కూడా పూర్తి చేస్తామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం.